ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకు వచ్చినప్పుడు ఆయనకు ఒక సూచనగా ఆకాశములో ఒక నక్షత్రము కనిపించినట్టు, తూర్పు దేశము నుండి వచ్చినటువంటి జ్ఞానులు ఆ నక్షత్రమును తూర్పు దిక్కున కనుగొన్నట్టు, ఆ నక్షత్రము వారికి త్రోవను చూపుతున్నట్టు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. అయితే ఈ సందర్భాన్ని బట్టి కొంతమంది ప్రశ్న అడుగుతున్నారు. అదేమిటంటే, నక్షత్రాలు కదులుతాయా? నక్షత్రాలు దారిని చూపిస్తాయా? అది అసంభవం కదా అంటున్నారు. ఇటువంటి ప్రశ్నలు అడిగేటువంటి వారందరికీ కూడా మొట్టమొదట నేను చెప్పేటువంటి సమాధానం ఒక్కటే. అదేమిటంటే, ఏది సంభవం, ఏది అసంభవం? దేవునికి సమస్తము సాధ్యమే. ఇంత సువిశాలమైనటువంటి భూమండలం, భూగోళం, ఈ విశ్వములో గంటకు 1,11,600 కిలోమీటర్ల వేగంతో ఒక కక్షలో సూర్యుని చుట్టూ తాను తన చుట్టూ తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం అనేది సాధారణంగా ఆలోచన చేస్తే అది అసంభవమే. కానీ దేవుడు సంభవపరచి చూపించాడు. మిగిలినటువంటి అనేక గ్రహాలు, టోటల్గా సూర్య కుటుంబం, విశ్వంలో అనేకమైనటువంటి నక్షత్రాలు, పాలపుంతలు, వీటన్నిటిని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మన దృష్టికి, మన ఆలోచన స్థాయికి ఇవన్నీ కూడా అసంభవాలేమో, అసాధ్యాలేమో అని అనిపిస్తుంది. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన అనుకున్న దానిని, ఆయన తలంచిన దానిని తప్పక నెరవేర్చేటువంటి సమర్థుడైన. కనుక యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకు వచ్చినప్పుడు వచ్చినటువంటి ఆయన దేవుని కుమారుడని, యూదుల రాజుగా పుట్టాడని, సర్వలోకాన్ని రక్షించటానికి వచ్చినవాడని ఆనాడు దేవుని యొక్క సంకల్పంలో ఉన్నటువంటి కొంతమందికి రూఢి చేయటానికి దేవుడు ఈ సూచనను చూపించాడు. ఆయనకు అసాధ్యమైనదేది కూడా లేదు. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఆ వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. చక్కగా దేవుని జ్ఞానాన్ని సమాధానముగా మనం నేర్చుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు చూడండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వాక్యము నుండి, రాజైన హేరోదు దినములయందు, అంటే భూమి మీద ఒక ప్రాంతానికి రాజుగా హేరోదు ఉన్నాడు. యెరూషలేము ప్రాంతానికి హేరోదు రాజుగా ఉన్నాడు. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, యేసు శరీరధారిగా భూమి మీదకి వచ్చేశారు. ఆయన మరియ గర్భము ద్వారా లోకములోనికి ప్రవేశించారు. ఆయన పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. ముందుగా హేరోదు దగ్గరకు వెళ్ళారు తూర్పు దేశపు జ్ఞానులు. హేరోదును అడుగుతున్నారు, ఇదిగో మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రాన్ని చూచాము, దేవుని కుమారుడు భూమి మీదకి వచ్చాడు, ఇదిగో అదే సూచన, ఆ నక్షత్రము మాకు ఒక సూచనగా తెలిసింది, ఆ నక్షత్రము ద్వారా దేవుడు మాకు తెలియపరిచాడు, ఆయన నక్షత్రాన్ని చూచి ఆయనను పూజించడానికి వచ్చాము అని తూర్పు దేశపు జ్ఞానులు హేరోదుతో చెప్పారు. ఆ తర్వాత మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వాక్యం నుండి చూడండి. యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు జ్ఞానులు వచ్చేశారు. వచ్చినప్పుడు వారు ప్రభువును ఏ విధముగా పూజిస్తున్నారో, ఏ విధముగా ఆరాధిస్తున్నారో ఇక్కడ వ్రాయబడింది. ఇక్కడ కూడా నక్షత్రం యొక్క ప్రస్తావన మనకు కనిపిస్తోంది. మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వాక్యం నుండి, వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము, తూర్పు దేశంలోనే చూచారు వారు ఈ నక్షత్రాన్ని. తూర్పు దేశమున వారు చూచిన ఆ నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. ఆ శిశువు ఉండినటువంటి చోటికి మీదుగా వచ్చి నిలిచింది ఆ నక్షత్రం. అప్పటి వరకు వారికి ముందుగా ఆ నక్షత్రం నడిచింది. నక్షత్రం నడవడం అంటే అర్థం ఏంటి? నక్షత్రం నడవడం అంటే అర్థం ఏంటి? మనకు ఇక్కడ ఈ విధంగా వ్రాయబడినటువంటి ఈ మాటలను మనము శాస్త్రీయంగా కూడా ఆలోచన చేయగలిగితే, అప్పుడప్పుడు మనం ఆకాశంలో చూస్తున్నప్పుడు నక్షత్రాలు కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆకాశంలో నక్షత్రాలు మనకు కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. నిజానికి నక్షత్రాలు అలా కదులుతున్నాయంటే భూమి యొక్క కదలికలను బట్టి నక్షత్రం కదులుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది.
భూమి స్థిరంగా లేదు, కదులుతుంది. తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుని చుట్టూ తిరుగుతుంది. భూమి యొక్క భ్రమణ పరిభ్రమణాలను బట్టి నక్షత్రాలను మనము గమనిస్తున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే నక్షత్రాలు కదులుతున్నాయేమో అనిపిస్తుంది. కానీ నిజానికి మనం కదులుతున్నాం, భూమి కదులుతుంది. అయితే అన్ని నక్షత్రాల దగ్గర ఈ పరిస్థితి ఉండదు. కొన్ని తోకచుక్కలు ఉంటాయి, అవి నిజంగానే కదులుతూ ఉంటాయి. కామెట్స్ అంటారు వాటిని, ఆంగ్లంలో కామెట్స్ అంటారు. తోకచుక్కలు, తెలుగులో తోకచుక్కలు. అవి కదులుతూనే ఉంటాయి. అలా కదిలి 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 కొంత దూరం కొంతకాలం అవి ప్రయాణించిన తర్వాత అవి మాయమైపోతూ ఉంటాయి, అదృశ్యమైపోతూ ఉంటాయి. ఉపగ్రహాలను కూడా అనొచ్చు, తోకచుక్కలు అనొచ్చు, ఆస్ట్రాయిడ్స్ ఇటువంటివి. నిజానికి అవి స్వయం ప్రకాశకాలు కాకపోయినా నక్షత్రాల నుండి వచ్చేటువంటి వెలుగును అవి ప్రతిబింబిస్తూ ఉంటాయి. అందుచేత అవి మనకు చుక్కలుగా కనిపిస్తూ ఉంటాయి, నక్షత్రాలుగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ సందర్భానికి మరల మనం రాగలిగితే, దేవుడు ఇదిగో మీరు కనుగొంటున్నటువంటి ఆ శిశువు దేవుని కుమారుడు, ఆయన లోకరక్షకుడు, యూదుల రాజుగా పుట్టాడు, ఇదిగో ఆయనే ఈయన అని ఒక సూచనను చూపిస్తూ ఆ వచ్చినటువంటి వారికి, ఆ తూర్పు దేశపు జ్ఞానులకు దేవుడు రూఢి చేస్తున్నాడు. ఇదిగో మీరు కనుగొన్నది దేవుని కుమారుణ్ణే. అలా రూఢి చేయడానికి దేవుడు ఉపయోగించినదేమిటి? నక్షత్రము వారికి త్రోవను చూపించటం. తూర్పు దిక్కున వారు ఆ నక్షత్రాన్ని కనుగొన్నారు. ఆ నక్షత్రము ఇదిగో శిశువు ఉండినటువంటి చోటికి మీదుగా వచ్చి అక్కడ నిలవడం, వారికి ముందుగా నడవడం మనం ఆ సందర్భంలో గమనించవచ్చు. ఆ తర్వాత మాటలు కూడా చూడండి. వారు ఆ నక్షత్రమును చూచి, మరి ఆ కాలంలో చాలామంది పిల్లలు పుట్టచ్చు, ఆ కాలంలో చాలామంది పిల్లలు చాలా తల్లిదండ్రులకు పుట్టచ్చు. మరి ఎవరిని వీరు యేసుక్రీస్తు ప్రభువుగా గమనించాలి, గుర్తించాలి, ఎవరిని ఆరాధించాలి? అంత దూర దేశం నుండి, అంత దూర ప్రాంతం నుండి వారు ఎందుకు వచ్చారు? యేసు ప్రభువును కనుగొనడానికే కదా. కనుక నక్షత్రం వారికి దారి చూపించింది, నక్షత్రం వారికి దారి చూపించింది. దేవుడు ఈ సూచనను వారికి అనుగ్రహించాడు. ఆ నక్షత్రాన్ని చూచినటువంటి ఆ జ్ఞానులు చూడండి, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. అంటే దేవుడు ఒక సూచనను చూపించాడు. దేవుడు ఒక సూచనను చూపించాడు.
ఆయన సూచక క్రియలకు, ఆయన అద్భుతాలకు, ఆయన మహత్కార్యాలకు మనము ఎటువంటి సందేహాలను ఇవ్వటానికి వీలు లేదు. ఎందుకంటే ఆయనకు సమస్తం సాధ్యం. ఆయనకు సమస్తము సాధ్యం. ఈ భూమి మీద చూడండి, ఆయన జరిగించుచున్నటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు, ఇవన్నీ మనకైతే అసాధ్యాలుగా కనిపిస్తాయి. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. గాలిని విసరజేయువాడు ఆయనే, వర్షమును కురిపించువాడు ఆయనే, భూమిని పండించువాడు ఆయనే, మనుష్యులను బ్రతికించువాడు ఆయనే. అలాగే విశ్వంలోనికి మనం వెళితే అనేకమైనటువంటి అద్భుతాలు, అనేకమైనటువంటి అద్భుతాలు, వీటన్నిటినీ జరిగించుచున్నది దేవుడే. ఆయనకు ఇది ఒక స్వల్పమైన సంగతే. ఒక నక్షత్రాన్ని ఇదిగో వచ్చినటువంటి జ్ఞానులకు త్రోవను చూపించేలా చేయటం, ఆ శిశువు ఉండినటువంటి చోటికి మీదుగా వచ్చి నిలిచేలా చేయటం, వారు ఆ నక్షత్ర సూచనను బట్టి యేసుక్రీస్తు ప్రభువును కనుగొనేలా చేయటం దేవుని కార్యములలో స్వల్పమైనదే. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకు ప్రతీదీ సాధ్యమే. ఆయనకు ప్రతీదీ సాధ్యమే. ప్రియులారా, ఈ సందర్భంలో మీకు కొన్ని అద్భుతమైనటువంటి వాక్య భాగాలను పరిచయం చేయాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద శరీరధారిగా వచ్చినప్పుడు తూర్పుదేశపు జ్ఞానులకు ఆయన ఉండినటువంటి చోటును చూపించడానికి దేవుడు ఆకాశంలో ఒక నక్షత్రాన్ని పుట్టించి ఆ నక్షత్రము ఇదిగో త్రోవను చూపేటట్టుగా ఆ శిశువు ఉండినటువంటి చోటున నిలిచేటట్లుగా చేయటానికి ముందుగా దేవుడు కొన్ని మాటలను ప్రవచింపజేశాడు. ప్రవక్తగా ఉన్నటువంటి బిలాము ఈ విషయంలో పలికినటువంటి ఒకానొక ప్రవచనాన్ని ఇప్పుడు మనము ఆలోచన చేద్దాం. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వాక్యాన్ని మీరు చూడండి. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వాక్యం. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున నున్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులనందరినీ నాశనము చేయును. ఇక్కడ ముందుగా ప్రవచింపబడినటువంటి సంగతి ఏంటి చూడండి. నక్షత్రము యాకోబులో ఉదయించును అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు శరీరధారిగా భూమి మీదకి వచ్చేటప్పుడు ఆయన కన్యమరియకు పుట్టేటువంటి ఆ సందర్భంలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువును మనకు ఎలా చూపిస్తున్నాడు? ఒక నక్షత్రంగా చూపిస్తున్నాడు. అంటే వెలుగును అనేకులకు అనుగ్రహించేవాడు.
ప్రకాశమానమైనటువంటి వెలుగును ఇచ్చి దారిని చూపించేవాడు. ఆయన దగ్గరకు చేర్చటానికి ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రం తూర్పు దేశపు జ్ఞానులకు దారిని చూపించింది. కానీ ఆయన సర్వలోకానికి దారిని చూపిస్తున్నాడు. ఆయన మనుషులందరికీ దారిని చూపిస్తున్నాడు. ఎక్కడికి? పరలోకానికి, మన నిత్య స్థలానికి, మన నిత్య రాజ్యానికి మనకు దారిని చూపిస్తున్నాడు. మనం ఏ మార్గంలో నడుచుకోవాలి? ఇష్టానుసారంగా లోకంలో మనం బ్రతకాలా, లేక దేవుని మార్గమును అనుసరించి పరలోకానికి వెళ్ళాలా అనే విషయాన్ని ప్రభువు మనకు నేర్పిస్తున్నాడు కదా. ఆయన ఒక మార్గముగా ఉన్నాడు. ఆయన ఒక మార్గముగా ఉన్నాడు. చూడండి, నక్షత్రము యాకోబులో ఉదయించును. ఆయనే ఒక నక్షత్రం కదా. ఆయనే మనకు వెలుగును చూపిస్తున్నాడు. ఆయనే ఒక మార్గముగా ఉన్నాడు. ఇప్పుడు మనము దృష్టించవలసినటువంటి సంగతి ఇది. యేసుక్రీస్తు ప్రభువు మనకు ఒక నక్షత్రంగా ఉన్నాడు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. ఆయన దేవుని కుమారునిగా రాజుగా పుట్టినవాడు, రాజుగా పుట్టినవాడు. మనకు ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే మన ఆత్మలకు రక్షణ అనుగ్రహింపబడుతుంది. మనం వెళ్ళవలసిన మార్గము మనకు బోధింపబడుతుంది. మన గమ్యస్థానాన్ని మనం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆయన ఒక నక్షత్రముగా మనకు కనిపిస్తున్నాడు. ఒక నక్షత్రమును పోలి మనకు కనిపిస్తున్నాడు. అలాగే దానియేలు గ్రంథంలో కూడా వ్రాయబడినటువంటి సంగతులను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వాక్యాన్ని మీరు చూడండి. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వాక్యం, బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. బుద్ధిమంతులైతే ఎలా ఉంటారు? ఎవరికి పోలికగా ఉంటారు? ఇదిగో ఆకాశంలో నక్షత్రాలను చూడండి. ఏమంటే దేవుడు మన కొరకు ఇన్ని నక్షత్రాలను ఎందుకు సృష్టించాడు? ఇన్ని నక్షత్రాలను ఎందుకు తయారు చేశాడు? ఈ సృష్టి కార్యక్రమంలో దేవుడు ఇన్ని నక్షత్రాలను ఎందుకు భాగంగా చేశాడు? మీరు ఆలోచన చేయండి. మనకు దేవుడు ఒక సూచన చూపిస్తున్నాడు. మనకు దేవుడు ఒక పోలిక చూపిస్తున్నాడు. ఇదిగో మీరు బుద్ధిమంతులుగా జీవించాలి. తరతరాలలో తరతరాలలో మీరు బుద్ధిహీనులుగా మిగిలిపోకూడదు, మీరు మూర్ఖులుగా మిగిలిపోకూడదు. మీరు బుద్ధిమంతులుగా మారాలి, బుద్ధిమంతులుగా బ్రతకాలి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలాన్ని ఒకసారి చూడండి. ఆకాశ మండలంలో మీకు ఏం కనిపిస్తున్నాయి? ఆకాశ మండలంలో మీకు ఏం కనిపిస్తున్నాయి? నక్షత్రాలు కనిపిస్తున్నాయి. ప్రకాశమానమైనటువంటి జ్యోతులు మీకు కనిపిస్తున్నాయి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారై, ఒక పోలిక తీసుకోండి. ఆ నక్షత్రాలను చూచినప్పుడు ఒక పోలిక తీసుకోండి. ఆ నక్షత్రాలను పోలిన వారై మీరు ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించాలి అంటున్నాడు దేవుడు. బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. అంటే వెలుగునిస్తారు, వెలుగును చూపిస్తారు. తర్వాత నీతి మార్గమును అనుసరించి, మీరందరూ కూడా నీతిని అనుసరించాలి, నీతి మార్గంలో నడుచుకోవాలి, దుర్నీతిని ప్రేమించకూడదు. తాత్కాలికమైనటువంటి కొద్ది కొద్ది లాభాల కోసం దుర్నీతిని ప్రేమించకూడదు. నీతి మార్గాన్ని అనుసరించాలి. నీతి మార్గమును అనుసరించి మీరు నడుచుకుంటూ అనేకులను నీతి మార్గంలోనికి మీరు ఆకర్షించాలి. అప్పుడు మీరు దేవుని దృష్టికి నక్షత్రాల వలె కనిపిస్తారు. భూమి మీద నక్షత్రాలు, ఆకాశ మండలంలో నక్షత్రాలన్నీ మనకు పోలికలు. కానీ దేవుని దృష్టికి మనము నక్షత్రాలుగా కనిపించాలని పరిశుద్ధ గ్రంథం మనకు జ్ఞానాన్ని నేర్పిస్తుంది. చూడండి, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో, మీరు ప్రకాశమానమైనటువంటి ఒక జ్యోతిగా ఉన్నప్పుడు వెలుగును ప్రసరింపజేస్తారు. వెలుగును ప్రసరింపజేసినప్పుడు చీకటిలో ఉన్నవారు ఎక్కడికి వస్తారు? వెలుగు దగ్గరకు వస్తారు. అంధకారంలో ఉన్నారనుకోండి ఎవరైనా, ఎక్కడైనా ఒక వెలుగు కనిపించింది అనుకోండి, ఎక్కడికి వెళ్ళిపోతారు? వెలుగు దగ్గరికి వెళ్ళిపోతారు. వెలుగు దగ్గరికి వెళ్ళిపోతారు. రాత్రివేళ మీకు ఆరు బయట స్ట్రీట్ లైట్స్ కావచ్చు, లేకపోతే మీ ఇంటిలో ఉన్నటువంటి బయట దీపాలు కావచ్చు, వాటి దగ్గరికి ఎక్కువగా పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. పురుగులు వచ్చేస్తూ ఉంటాయి, ఇన్సెక్ట్స్, కీటకాలు. మీరు లైట్ ఆన్ చేయగానే లేకపోతే స్ట్రీట్ లైట్ ఆన్ అవ్వగానే పురుగులన్నీ అక్కడికి ఎందుకు వచ్చేస్తున్నాయి? వెలుగు దగ్గరకు వచ్చేస్తున్నాయి అన్నీ. చీకటిలో ఉండడానికి అవి ఇష్టపడటం లేదు, వెలుగు దగ్గరకు వచ్చేస్తున్నాయి. అలాగే మీరు లోకంలో దేవుని యొక్క మార్గమును అనుసరిస్తూ, దేవుని చిత్తమును నెరవేర్చుచు, devuni vakyamu ప్రకటిస్తూ ఉన్నప్పుడు మీరు వెలుగును ప్రసరిస్తున్న వారుగా కనిపిస్తారు. అప్పుడు వెలుగు దగ్గరికి అన్నీ వచ్చేస్తాయి. వెలుగు దగ్గరికి అందరూ వచ్చేస్తారు. ఆ వెలుగులో నడుచుకోవటానికి ప్రయత్నిస్తారు. అంధకారం, చుట్టూ అంధకారం, వెలుగు ఎక్కడ ఉన్నదో అని మనుషులు వెతుకుతున్నారు, తడుముకుంటున్నారు. మరి మన బాధ్యత ఏంటి? వెలుగును గూర్చి అర్థమైనటువంటి మన బాధ్యత ఏంటి? వెలుగును ప్రసరింపజేయాలి. అదే చెబుతున్నాడు ఇక్కడ దేవుడు, అదే చెబుతున్నాడు చూడండి. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారు. నక్షత్రం వలె దేవుని దృష్టికి మనం కనిపించాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
నీతి మార్గమును అనుసరించి అనేకులను దేవుని వైపు త్రిప్పాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేసింది అదే. ఆయన శరీరధారిగా లోకంలోనికి వచ్చి అనేకులను దేవుని వైపు తిప్పారు. అనేకులను తండ్రి అయిన దేవునికి చేరువ చేశారు. తండ్రి అయిన దేవుణ్ణి బయలుపరిచారు. కనుక ఆయన దేవుని దృష్టికి ఒక ప్రకాశమానమైనటువంటి నక్షత్రంగా కనిపిస్తున్నారు. ఆయనను పోలి మనము కూడా ఆయన మార్గంలో నడుచుకుంటూ అనేకులను దేవుని వైపు త్రిప్పుతూ ప్రభువు ద్వారా అనేకులను జీవమార్గంలోనికి నడిపిస్తూ మనము కూడా నక్షత్రాలుగా మారిపోవాలి. ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి సంగతులు ఇవి. దేవుడు అనుగ్రహించేటువంటి సమాధానం ఇది. జ్ఞానులకు త్రోవ చూపినటువంటి నక్షత్రం ద్వారా దేవుడు ప్రపంచానికి నేర్పిస్తున్న పాఠం ఇది. అలాగే అపొస్తలుడైన పౌలు గారు కూడా ఈ విషయాన్ని గూర్చి మాట్లాడారు. చూడండి, పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 14వ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 14వ వాక్యం నుండి, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య, ప్రపంచంలో చాలామంది అటువంటి వారు ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు మూర్ఖమైన వక్రజనం, వారు అంధకారంలో ఉన్నారు. మీరు వెలుగును గ్రహించిన వారు, వెలుగులో ఉన్నటువంటి మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. దేవుడు మీకు అప్పగించిన ప్రతి పనిని మీరు చేయాలి. సనుగులు సంశయములు మీరు మానేయాలి, సమస్త కార్యములను చేయాలి. దేవుడు మీకు అనుగ్రహించిన సమస్త కార్యములను మీరు చేయాలి. అట్టి జనము మధ్యను, మూర్ఖమైన వక్రజనము మధ్యను, ఆ మధ్యలో మీరున్నారు. ఆ అంధకారం మధ్యలో వెలుగుగా మీరుండాలి. అంతేగాని మీరు కూడా ఆరిపోయిన దీపాలుగా అంధకారంలో కలిసిపోకూడదు. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని, మీ దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏంటి? నా దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏంటి? జీవవాక్యమే. వాక్యమును విడిచి మనం ఏం మాట్లాడలేము, వాక్యాన్ని అతిక్రమించి మనం ఏం మాట్లాడలేము, మాట్లాడకూడదు కూడా. జీవవాక్యాన్ని చేతపట్టుకోవాలి. ప్రతి ప్రశ్నకు జీవవాక్యమే సమాధానం. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఎవరి దృష్టికి? లోకుల దృష్టికా? కాదు, దేవుని దృష్టికి. దేవుని దృష్టికి మీరు జీవవాక్యాన్ని చేతపట్టుకుని అంధకారం అలుముకున్నటువంటి సమాజంలో జ్యోతుల వలె కనిపిస్తున్నారు.
మూర్ఖమైనటువంటి వక్రజనము మధ్య మీరు జ్యోతులుగా కనిపించాలి. దేవుడు ఈ విధంగా మనం అందరం ఉండాలని కోరుకుంటున్నాడు. చూడండి, ఆనాడు ఫిలిప్పీ ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని పిల్లలు ఆ విధంగానే జీవవాక్యాన్ని చేతపట్టుకుని వారు చక్కగా ప్రకాశిస్తున్నారు. అందుచేతనే పౌలు గారు ఈ మాటలను తెలియజేస్తున్నారు. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. మీరందరూ జ్యోతులుగా ఉండడాన్ని బట్టి, మీరందరూ ప్రకాశించడాన్ని బట్టి, మీరందరూ అనేకులకు వెలుగును చూపించడాన్ని బట్టి, మిమ్మును నిలబెట్టినందుకు, మిమ్మును వెలిగించినందుకు నేను కూడా ఎంతో గర్వపడుతున్నాను, నేను కూడా బహుమతి తీసుకుంటానని సంతోషపడుతున్నానని పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. కాబట్టి నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, దారి చూపించే నక్షత్రంగా మనం మారాలనే దేవుడు ఒకనాడు తూర్పు దేశపు జ్ఞానులకు యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు దారి చూపించడానికి నక్షత్రాన్ని ఏర్పాటు చేశాడు. అది అసంభవమా సంభవమా అని అక్కడ ఆగిపోకుండా దేవునికి సమస్తము సాధ్యమేనని గ్రహించి యేసుక్రీస్తు ప్రభువు లోకానికే దారిని చూపించటానికి నక్షత్రముగా కనిపించారని, నక్షత్రముగా మారిపోయారని, ఆయన లోకమునకే ఒక మార్గముగా దేవుని వలన అనుగ్రహింపబడ్డారని తెలుసుకున్న వారమై మనము కూడా ప్రభువును అనుసరిస్తూ ప్రభువు మార్గంలో నడుచుకుంటూ అనేకులను ప్రభువు వైపు త్రిప్పుతూ దేవుని దృష్టికి నక్షత్రాలుగా కనిపించాలన్నదే దేవుని యొక్క సమాధానం. మీ అందరిలో కూడా దేవుని వాక్యము ప్రతిఫలించాలని, మీరందరూ జ్యోతులుగా మారాలని, అనేకులను దేవుని వైపు మీరు మళ్లించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సంగతులను సమాధానములుగా మాకు అనుగ్రహిస్తున్నారు. మా ఆత్మలకు అవసరమైనటువంటి జీవవాక్యాన్ని మీరు సమృద్ధిగా దయచేస్తున్నారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. నాయనా, మీరు ఏ విధముగా అయితే మేము లోకములో జ్యోతులుగా ప్రకాశించాలని కోరుకున్నారో అట్టి మాదిరిగా అనేకులకు జీవవాక్యాన్ని వివరించేవారముగా, అంధకారములో ఉన్నటువంటి మనుషులను వెలుగులోనికి తీసుకుని వచ్చేవారముగా ఉండగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. అట్టి ప్రక్రియలో నిరంతరము మేము ప్రకాశించగలుగుటకు మమ్మను దీవించండి. మంచి నిర్ణయాలు తీసుకున్న మీ బిడ్డలందరికీ మీ కృపా కనికరములను తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ, మీ సమాధానము చేత ప్రతి ఒక్కరూ తృప్తి పడగలుగుటకు సహాయము చేయమని మిమ్మల్ని కోరుకుంటూ, మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.